ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్కి సిట్ నోటీసులు ఇవ్వడం జరిగింది. దీనిపై బీఆర్ఎస్ వర్గాలు తీవ్రంగా ఫైర్ అవుతున్నాయి. మన దగ్గర బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు బొమ్మర రామ్మూర్తి గారు ఉన్నారు. ఆయన అభిప్రాయం ఏంటి తెలుసుకుందాం. హాయ్ సార్, ఈ నోటీసులు ఇవ్వడం అనేది, ఫోన్ ట్యాపింగ్ కేసు అనేది ఇప్పటిదాకా కొనసాగుతూనే ఉంది. ఒక సొల్యూషన్ ఓరియంటెడ్గా కూడా ఇది వెళ్ళడం లేదు. ఏంటి సార్, దీన్ని మీరు ఎలా చూస్తారు?
ఇప్పుడు ఇప్పుడు చేతగానోడు ముఖ్యమంత్రి అయితే ఎంత దరిద్రంగా ఉంటుందో ఈ నోటీసులే దానికి కారణంగా కనబడుతుంది. ఒక్కరి ఒక్కటి ఒకరి మా హరీష్ రావు గారికి ఇచ్చారు, కేటీఆర్ గారికి ఇచ్చారు, సంతోష్ సంతోష్ రావు గారికి ఇచ్చారు. ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి పది సంవత్సరాలు భారతదేశంలో నెంబర్ వన్ స్థానంలో ఉంచిన తెలంగాణ గుండె చప్పుడు, తెలంగాణ ఆయువు, తెలంగాణ ఆయుష్ కేసీఆర్ గారికి నోటీసులు ఇవ్వడం అంటేనే తెలంగాణ ఆత్మగౌరవాన్ని, తెలంగాణ విశ్వాసాన్ని కించపరిచినట్టు, అవమానపరిచినట్టు లెక్క. కాబట్టి వీనకు అర్థం కావడం లేదు రేవంత్ రెడ్డి, నీ కథలు, నీ దొంగ కథలు కే తెలంగాణ ప్రజలకు అర్థమవుతున్నాయి. నువ్వు చేసే ప్రతీది ప్రజలు గమనిస్తున్నారు. నీ డైవర్షన్ పాలిటిక్స్, నువ్వు ఏదైతే ఎన్నికల కోసం ఏదో ఒక పేరుతోటి ప్రజలని, ప్రజల మైండ్ని డైవర్షన్ చేసి తద్వారా సీట్లు పొందాలనే, ఓట్లు పొందాలనే ఒక దుర్మార్గమైన ఆలోచన నుండి బయటపడు ఫస్ట్. నీ కథలు అర్థమైంది ప్రజలకు. కాబట్టి నీ యొక్క డైవర్షన్ని మేము తట్టుకోగలుగుతాం. నువ్వు ఎన్ని కుతంత్రాలు చేసినా మా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన మేము, కేసీఆర్ గారు కానీ మా నాయకులు కానీ ఎక్కడ ఎలాంటి తప్పు చేయలేదు. వాళ్ళు కడిగిన ముత్యంలాగా వాళ్ళు పోతుంటే కానీ, సిట్టు నోటీసులు ఇచ్చినందుకు వాళ్ళు పోలీస్ స్టేషన్ పోతుంటే కానీ వస్తుంటే కానీ వాళ్ళ మోహంలో వాళ్ళ ఆనందం, వాళ్ళ యొక్క ఆత్మగౌరవం ఎలా ఉన్నదో నువ్వు ఆత్మగౌరవాన్ని దెబ్బతీయలేవు. నువ్వు ఇప్పుడు నువ్వు నోటీసు కేసీఆర్ గారికి ఇవ్వడం వల్ల మాలాంటి మంది లక్షలాది మంది యువకులు, ఉద్యోగులు, నిరుద్యోగులు, అలాగే తెలంగాణ వాదులు బాధపడుతున్నారు. నీకు చేతగాక, పాలన చేతగాక, చేసేది చేతగాక, ఒక చేసిన ఒక లెజెండ్ని గొప్పగా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని నిలబెట్టిన ఒక లెజెండ్ని ఆయన తెచ్చిన తెలంగాణలో నువ్వు ముఖ్య ముఖ్యమంత్రిమైన అన్న సంగతి మర్చిపోతున్నావు రేవంత్ రెడ్డి. కాబట్టి ఖబర్దార్, నువ్వు గనక కేసీఆర్ గారు, ఒకవేళ నేను ఈ ఈరోజు మీ ద్వారా తెలియజేస్తున్నాను, కేసీఆర్ గారు ఆయన అరవై సంవత్సరాలు పైసలకు ఉన్న మహానుభావుడు. ఆయనకు ఆయన టైం ఎప్పుడు ఇస్తేనే అప్పుడు మీరు మీరు టైం పెడతాం, రేపు మూడు గంటలకే అయిపో మాట్లాడాలా, అక్కడికి వస్తాము ఇక్కడికి వస్తాం కదా. ఆయన ఎక్కడ రమ్మంటే అక్కడికి బోండి. సజ్జనార్ గారు మీరు ఆయన కింద పనిచేసిన వాళ్ళే, ఆయన చెప్పింది ఇంటనన్నారు కదా, ఆయన బోండి. ఆయనను మీరు కలవడానికే మీరు బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడే మీరు ఒక కమిషనర్గా పనిచేశారు. కాబట్టి ఇప్పటికైనా మేము పోయి ఆయన చేతులు దాకండి, ఆయన కాళ్ళు దాకండి, ఆయనకు ఆయన ఆశీర్వాదం, కేసీఆర్ గారి ఆశీర్వాదం తీసుకోండి. అప్పుడైనా మీకు కనీసం నోటీస్ ఇచ్చినందుకు దేవుడు మిమ్మల్ని క్షమిస్తాడు. కాబట్టి దేవుడు క్షమించినా తెలంగాణ ప్రజల్ని, ఈ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీని క్షమించం. ముఖ్యంగా రేవంత్ రెడ్డిని, ఇప్పుడు నీ పతనం మొదలైంది. ఈ రోజు నుండే నువ్వు రోజులు లెక్క పెట్టుకో రేవంత్ రెడ్డి, నీ పతనం మొదలైంది. ఒక ఉద్యమకారుడిగా, తెలంగాణ ఉద్యమ నాయకులుగా, బీఆర్ఎస్ పార్టీ నాయకులుగా మేము హెచ్చరిస్తున్నాం. నువ్వు ఇచ్చింది నోటీసు ఒక తెలంగాణ ఆత్మగౌరవాన్ని కించపరిచే విధంగా ఇచ్చావు. కాబట్టి నీ నోటీసులతోటి ఏం కాదు. నీవు ఎన్ని కథలు పడ్డా, నువ్వు ఎన్ని కుతంత్రాలు చేసినా నీ దోపిడిని, నీ అక్రమాల్ని, నీ అవినీతిని ఎండగడుతూనే ఉంటాం, బయట పెడుతూనే ఉంటాం, తెలంగాణ ప్రజలకు తెలియజేస్తూనే ఉంటాం.
ముఖ్యంగా తెలంగాణలో నిరుద్యోగుల సమస్య అట్లానే ఉందని చెప్పి చాలామంది యువకులు వాపోతున్నారు. అట్లనే రీసెంట్లీ సింగరేణి కుంభకోణం కూడా జరుగుతుంది, దానిపై కేటీఆర్ ఫైట్ చేయడం జరుగుతుంది. సో ఇవి కప్పిపుచ్చడానికే ఈ ఫోన్ ట్యాపింగ్ ఇష్యూలు ఏమైనా ఎత్తారు, అందుకే చెప్పండి.
ఇప్పుడు అదే ప్రజలు, తెలంగాణ ప్రజలే కాదు భారతదేశంలో ఉన్న ప్రజలందరూ అదే అనుకుంటున్నారు. ఏ ఒక్కటి ఎన్నో సిట్లు వేశారు, కాళేశ్వరం మీద అన్నారు, గొర్రెల స్కామ్ అన్నారు, ఫోన్ ట్యాపింగ్ అన్నారు, కారు ఈ కార్ రేసింగ్ అన్నారు. ఏడ కూడా చిన్న తప్పు కూడా దొరకలేదు, ఎక్కడ కూడా ఒక ఎఫ్ఐఆర్ బుక్ కాలేదు. అంటే అర్థమైంది, మా నాయకులు కడిగిన ముత్యం లాంటి వాళ్ళు, వాళ్ళు ఎక్కడ తప్పు చేశారు? ఎప్పుడు కూడా తెలంగాణ ఎలా బాగుపడాలి, తెలంగాణకు ఎలాంటి ప్రాజెక్టులు రావాలి, తెలంగాణకు ఎలా సంపద పెంచాలి, తెలంగాణకు ఎలా ఉద్యోగాలు రావాలి, తెలంగాణకు ఎలా కంపెనీలు రావాలి, ఇది ఆలోచించాడే తప్ప మా కేసీఆర్ గారు అవినీతిని నీలాగా గొబ్బు కుంభకోణం కానీ, నీలాగా భూముల కుంభకోణం కానీ, నీలాగా ప్రతి దాంట్లో కుంభకోణాలు చేసి ఆ డబ్బు సంచులతోటి ఢిల్లీ పెద్దలకు ఇచ్చే తీరు మాకు లేదు. మాకు ఎవరు బాసులు గారు, మాకు తెలంగాణ ప్రజలే బాసులు అని కేసీఆర్ గారు ఎన్నోసార్లు ప్రకటించారు. కాబట్టి నీ అవినీతిని, నీ యొక్క కుంభకోణాన్ని ఖచ్చితంగా బయట పెడుతున్నాం కాబట్టి మా మీద ఈరోజు నోటీస్ నోటీసులు ఇస్తున్నావు. ఆ పేరుతో నువ్వు డ్రామాలు ఆడుతున్నావు, కథలు పడుతున్నావు. నీ కథలు, నీ దోపిడీ విధానాన్ని ఎప్పుడు కూడా ఎండగడుతూనే ఉంటాం. తెలంగాణ ప్రజలు ముఖ్యంగా కేసీఆర్ గారిని ముట్టుకుంటే మాత్రం తెలంగాణ ప్రాంతాన్ని అగ్నిగుండం చేస్తాం. జాగ్రత్త. నువ్వు, నీ ప్రభుత్వం ఎన్ని కొత్త కథలు పడ్డా, ఎన్ని నిర్బంధాలు పెట్టినా మా యువత, తెలంగాణ ఉద్యమకారులు ఆగరని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
ధన్యవాదాలు.